Hi viewers, welcome to Telugu Wallet. National crush Rashmika Mandanna గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. పాన్ ఇండియా హీరోయిన్గా దూసుకుపోతుంది కూడా. ఇక వరుసగా సినిమాలు చేస్తూ స్టార్ హీరోయిన్గా రాణిస్తుంది. రీసెంట్గా పుష్ప టూ అండ్ చావా సినిమాలతో భారీ విజయాలను అందుకుంది యముడు. అలాగే ఇప్పుడు చేతి నిండా సినిమాలతో బిజీగా ఉంటుంది. తెలుగు, తమిళ్తో పాటు హిందీలోనూ సినిమాలు చేస్తూ దూసుకుపోతున్న rashmika డేట్స్ కోసం స్టార్ హీరోలు కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే డేట్స్ అడ్జస్ట్ కాక కొన్ని సినిమాలు కూడా మిస్ చేసుకుందట ఈ అమ్మడు. ఇక ఇప్పుడు బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ తో జోడీగా సికిందర్ అనే సినిమాలో నటిస్తుంది ఈ చిన్నది. ఇది ఇలా ఉంటే rashmika mandanna గతంలో ఇంటర్వ్యూలో మాట్లాడిన కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా వైరల్ గా మారాయి. ఇక rashmika mandanna కర్ణాటకలోని కొడుగు జిల్లాలోని వీరజ్పేట్ అనే ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. ఆమె తండ్రి సుమన్ మందన, తల్లి మదన్ మందన. rashmika తన బాల్యంలో తన కుటుంబం అద్దె చెల్లించడానికి కూడా చాలా ఇబ్బంది పడిన విషయాల గురించి, ఆ సమయాల గురించి ఓపెన్గా మాట్లాడింది. గతంలో rashmika ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన చిన్నతనంలో ఆర్థిక సమస్యల కారణంగా తన తల్లిదండ్రులు చాలా కష్టపడ్డారని, అద్దె ఇంట్లో నివసిస్తూ కొన్నిసార్లు ఆర్థిక ఒడిదుడుకుల వల్ల సాధారణ ఖర్చులను కూడా భరించడం చాలా కష్టంగా మారిపోయిందని చెప్పుకొచ్చింది. ఈ నేపథ్యంలోనే rashmika తన కెరీర్ను మోడలింగ్తో ప్రారంభించిందట. తర్వాత సినీ రంగంలోకి అడుగుపెట్టి రెండు వేల పదహారులో కిరక్ పార్టీ అనే కన్నడ చిత్రంతో నటిగా తొలి అడుగు వేసిన rashmika క్రమంగా తన ప్రతిభతో సౌత్ సినిమా పరిశ్రమలో అగ్రనటిగా ఎదిగిపోయింది. rashmika తన విజయం వెనుక తన తల్లిదండ్రుల త్యాగాలు, ప్రోత్సాహం ఉన్నాయని తరచూ చెప్తూ వస్తుంది. ఆమె కుటుంబం ఆర్థిక ఇబ్బందులను అధిగమించి ఆమె చదువుకు, కలలకు మద్దతుగా నిలిచారని తెలిపింది. అలాగే గతంలో తన తండ్రి గురించి ఇన్స్టాగ్రామ్లో ఎమోషనల్గా పోస్ట్లో కూడా పంచుకుంది. ఆయన ప్రేమ, మద్దతు తన జీవితంలో ఎంత ముఖ్యమో వివరించింది. rashmika mandanna తన తల్లిదండ్రుల కష్టాలను గుర్తు చేసుకుంటూ వారి స్ఫూర్తితోనే తాను ఈ స్థాయికి చేరుకున్నానని చెప్పుకొచ్చింది.